Hi friends, hi hello నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel సీతమ్మగారిమనవరాలుmsailuVenkatvlogs. ఈరోజు వీడియో అయితే చిక్కుడు గింజల కర్రీ అయితే చూపిస్తున్నానండి. నేను ఫస్ట్ టైం వండుతున్నాను ఈ కర్రీ అయితే. అంటే అంటే ఇప్పుడు చిన్న సన్నగా ఉంటాయి కదా చిక్కుళ్ళు, అవి అయితే తెచ్చుకొని అవే తెచ్చుకొని వండేవాళ్ళం ఎక్కువ చిక్కుడుకాయ టమాటా అని. ఈసారి అయితే ఇవి అయితే తెచ్చారనమాట ఈయన. ఇవి అయితే ట్రై చేస్తున్నాను. సో ఇంకా ఈ కర్రీకి ఎలా వండాను ఏంటన్నది ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇంకా ఇంకైతే ఇవి పేస్ట్గా అయితే రెడీ చేసుకున్నాను అనమాట. నేను ఫోన్లోనే చూసుకు చూశానండి ఈ కర్రీ అయితే. ఆయన తెచ్చుకున్న తర్వాత ఎలా ఉండాలి, మామూలు చిక్కుడుకాయ కర్రీ లాగేనేమో అని నేను అనుకున్నాను. కానీ చూడమంటే నేను ఒకసారి అయితే చూసాను అనమాట. మనకు రానివి కొన్ని నేర్చుకోవాలి కదా మరి, అందుకని అయితే నేనైతే ఇది అయితే ఫస్ట్ టైం వండుతున్నాను కాబట్టి నేను చూసి చేస్తున్నాను అనమాట. అందులో అయితే నాకు ఇవి చూపించారు, ఇవి అన్నీ కూడా వేసుకుంటున్నాను. టమాటా, ఉల్లిపాయ, వెల్లుల్లి, మసాలా సామాన్లు, కొబ్బరి కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి, కొంచెం మసాలా సామా సామాన్లు అవి వేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఇంక ఇలా అయితే మిక్సీ పట్టేసుకున్నాక అన్నీ రెడీ చేసుకున్నాక మళ్ళీ అందులో కారం వేసుకొని ఇంకొకసారి అయితే మిక్సీ పట్టాను. ఇప్పుడైతే ఇంకా కుక్కర్లో అయితే వండేద్దాం అనేసి ఇంకా కుక్కర్ అయితే పెట్టాను. అలాగే అందరికీ ఇప్పుడైతే శ్యామలాదేవి నవరాత్రులు అయితే జరుగుతున్నాయి కదండి. అందరికీ శ్యామలాదేవి నవరాత్రులు చేసుకుంటున్నారా? మీలో ఎంతమంది చేసుకుంటున్నారు? నేనైతే ఇంకా కనీసం మూడు రోజులన్నా కుదురుతుందేమో అనుకుంటున్నాను. నాకు ఇంకా అయితే అసలు మొన్న అవన్నీ వండాను కదా, ఒంట్లో అయితే చాలా నీరసంగా ఉంటుందన్నమాట. అందుకని అయితే నేను ఇప్పుడు ఇంకా చేయట్లేదు. నాకు ఓపిక వచ్చిన తర్వాత మొత్తం అన్నీ కూడా మళ్ళీ కనీసం ఒక రోజన్నా చేసుకోవాలి మనస్ఫూర్తిగా అమ్మవారికి అని అయితే అనుకుంటున్నాను. అలాగే నేను ఫస్ట్ ఫస్ట్ మొదలెట్టిన నవరాత్రులు అంటే శ్యామలాదేవి అంటే దేవి నవరాత్రులు అందరికీ తెలుసు, చేసుకునే వాళ్ళం. కానీ అది కాకుండా నేను ఫస్ట్ మొదలెట్టిన శ్యామలాదేవి నవరాత్రులేనండి. ఆ తల్లి నాకు నిజంగా నాకైతే తోడుగా ఉండన ఉన్నది. ఎలా అంటే నేను ఫస్ట్ టైం ఆవిడ్ని అప్పుడు చేయకూడదు పూజ, మా అత్తయ్య మామయ్య కాలం అయితే చేశారు. ఆ టైంలో అయితే నేను పూజలు చేయకూడదు, కానీ మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే మనసులో స్మరించి అయితే ఉన్నాను. కనీసం ఏ పూజ దీపం కానీ ఏది కూడా నేను చేసుకోలేదు. మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే తలుచుకున్నాను. నాకు మంత్రాలు కానీ అప్పుడు ఏమి కూడా రావు. నేను ఇప్పుడు అవన్నీ చదువుతున్నానంటే ఈ తల్లి వాగ్దేవి అంటారు కదా, ఈ తల్లి వల్లే అని నా పూర్తిగా నమ్మకం అన్నమాట. అందుకని ఎప్పుడు కూడా నేను ఈ నవరాత్రులు అయితే చేసుకుంటాను. సంవత్సరానికి వచ్చే నాలుగు నవరాత్రులు కూడా నాకు నేను చేసుకుంటాను అనమాట, నాకు కుదిరినంతలో. అలాగని ఏదో ఆడంబరాలుగా అది ఏమీ కాదు. మార్నింగ్ ఈవినింగ్ కూడా దీపారాధన అయితే చేసుకుంటాం అనమాట. ఇప్పుడు చేసుకుంటున్నాము. కాకపోతే కొంచెం అన్నీ చదివే అంత ఓపిక అయితే లేదనమాట. ఊరెళ్ళి వచ్చిన తర్వాత అయితే చాలా నీరసంగా ఉంది. అందుకే టూ డేస్ అయితే వీడియోస్ చేయలేదు. ఇది ఇది వచ్చేసి మంగళవారం రోజుదనమాట. అందుకే నేను సంక్రాంతి రోజుది అవి వీడియోస్ అయితే పోస్ట్ అవుతున్నాయి. కానీ నేను ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఫస్ట్ వీడియో ఇదేనండి. సో ప్రాసెస్ అయితే చూసారు కదా, ఇలా అయితే చేసుకున్నాను. ఆనియన్స్ అవి వేయించేసాక పేస్ట్ వేసుకొని ఇంకా అవి చిక్కుడు గింజలు బంగాళదుంప కూడా వేసుకున్నాను అనమాట. వేసుకొని విజిల్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ అయితే వచ్చేదాకా అయితే ఉంచాను. ఇంకా రథసప్తమి రాబోతుంది, అవన్నీ కూడా నాకు కుదిరినంతలో అయితే పెడతాను. కుదరకపోతే చెప్పలేను, కానీ కుదిరినట్టయితే కనుక ఖచ్చితంగా వీడియోస్ అయితే పెడతానండి. అలాగే ఇంకా కర్రీ అయితే అయిపోయింది. ఫైవ్ విజిల్స్ అయ్యి వచ్చాక ఇలాగ ఉంది. ఇంకా కొంచెం చిక్కగా ఉంటే బాగుందని చెప్పేసి మళ్ళీ అయితే పెట్టాను. పెట్టిన తర్వాత ఇంకా ఇలా వచ్చింది. సో ఇంకా ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే. కర్రీ ఎలా ఉంది ఏంటన్నా చెప్పండి. ఇంకా ఇక్కడ లక్కీ ప్యాంట్ అయితే ఇక్కడ పెట్టాను అనమాట, వాడపల్లి నుంచి తెచ్చింది. ఇక్కడ బాగుంది అనిపించింది. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అయితే పెట్టాను అనమాట. ఇంక ఇది అయిపోయిన తర్వాత టెర్రస్ పైకి వెళ్ళి ఇంక పిల్లలు గాలిపటం ఎగరేసుకుంటామంటే మొన్నటి నుంచి అడుగుతున్నారు. సరే అని చెప్పేసి ఇంకా పైకి అయితే వెళ్ళామన్నమాట. ఇంక వీళ్ళు ఆడుకున్న తర్వాత అయితే సాయంత్రం కాసేపు అయితే ఆడుకున్నారు పైన. ఆడుకున్న తర్వాత అయితే ఇంక కిందకు వస్తే స్నానం చేసి దీపం అయితే వెలిగించుకున్నాము ఈవినింగు. కానీ నవరాత్రులు అయితే నేను ఇంకా ప్రస్తుతానికి అయితే చేయలేకపోతున్నాను, చూడాలి. సో ఫ్రెండ్స్ ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్, నమస్తే. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ.